హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను మన గార్డెన్లో ఉన్న పునర్నవాతోని పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. ఇంతకుముందు పప్పు చేసాను, ఇప్పుడు పచ్చడి చేసి చూపెడతాను రండి. ఇక్కడ ఉంది చూడండి, వర్షాలు పడడం వల్ల బాగా పురుగులాగా వచ్చింది. మనం మంచి మంచిది తీసుకుందాం. ఈ ఆకుని నేను మొత్తం ఆకాకు ఒలిచేసుకున్నానండి. దీన్ని కడుక్కోవాలి మనం. ఈ పచ్చడికి నేను ఏం తీసుకున్నానంటే పండిపోయిన పచ్చిమిరపకాయలు తీసుకున్నా. పచ్చిమిర్చి ఇవి పండిపోయినాయి, ఇవి తీసుకున్నా కొన్ని. కొంచెం చింతపండు తీసుకున్నా, రెండే రెండు టమాటాలు తీసుకున్నా, ఎందుకంటే చింతపండు కొంచెం ఎక్కువ వేసుకుందామని సరిపోతుంది. చిన్న ఉల్లిపాయలు తీసుకున్నా ఒక నాలుగు. పొయ్యి వెలిగించేసుకున్నానండి. నేను కొన్ని నువ్వులు వేసుకుంటున్నా, ఇది ఆప్షనల్. మా పిల్లలకి ఏదో ఒక విధంగా పెట్టాలి కదా అని నేను వేస్తున్నా. నువ్వుల లడ్డూలు అలా తినమంటే తినరు కాబట్టి ఇలా అయితే కనిపించవు కదా, అందుకని ఇందులో వేసాను అన్నమాట. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. పల్లీలు కూడా వేసుకోవచ్చు దీని ప్లేస్లో. లైట్గా దోరగా వేయించుకుని. ఎందుకు నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నా అంటే వారంలో రెండు సార్లన్నా ఇట్లా పల్లెటూరు వాతావరణంలో ఉన్నట్టు ఉంటుందని నేను ఇలా చేసుకుంటానండి. నాకు ఇలా ఇష్టం. ఎక్కువగా గ్యాస్ మీదే చేసుకుంటాం కదా, రోజు పొద్దున్నే కుదరదు కాబట్టి ఇలా ఈవినింగ్ టైంలో, డిన్నర్ టైంలో మాత్రం వారానికి మూడు నాలుగు సార్లన్నా ఖచ్చితంగా ఇలా చేసుకుంటాను నేను. చూడండి, ఇవి వేగిపోయాయి. చిటపట్లాడినప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. ఇవి తీసేసి మంచి ముందుగా పచ్చిమిర్చి వేయించుకోవాలండి. అయిపోయింది, తీసేస్తున్నా. తర్వాత టమాటాలండి.
కొంచెం మగ్గాక దీనిలోనే చింతపండు వేసేసుకుందాం. టమాటాలు సగం ఉడికిన తర్వాత చింతపండు కూడా వేసేసుకోండి. చింతపండు తక్కువ తీసుకోవడమే, తక్కువ వాడడమే మంచిది, ఎక్కువగా తీసుకోవద్దు. టమాటాస్ కూడా అయిపోయిన తర్వాత ఈ ఆకుని లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం మగ్గే లోపు మనం రోలు రెడీ చేసుకుందాము. రోటి పచ్చడి అనమాట. ఇది అయిపోయిందండి. ఇలా అయితే సరిపోతుంది. ఇది ఇదిగోండి, ఇలా అయితే సరిపోతుంది. నేను ఏం చేస్తానంటే ఇది నూరేలోపు తాలింపు చల్లగా అవుతుంది కాబట్టి ముందే తాలింపు వేసేసుకుంటా. కొద్దిగా నూనె పోసుకున్నానండి, ఎండుమిర్చి చేస్తున్నా. ఇంకా తాలింపు అందరూ పెట్టుకున్నట్టే. ఇట్లా ఇవి వచ్చేసి పచ్చిశనగపప్పు, మినప్పప్పు. ఇవి పంటికి తగిలితే బాగుంటుంది, అందుకనే వేస్తాను నేను, నాకు ఇష్టం. ఇవి కొద్దిగా వేగాక జీలకర్ర ఆవాలు వేసేసుకొని కరివేపాకు వేసుకోవడం. మనం పప్పు చేసినా పచ్చడి చే చేసినా మెయిన్ తాలింపులోనే ఉంటుందండి. తాలింపులోనే కూడా టేస్ట్ వస్తుంది, పెరుగుతుంది న్యాచురల్గా. ఆవాలు వేసా, జీలకర్ర వేసుకున్నా, కొద్దిగా పసుపు వేసుకున్నా. మర్చిపోకుండా ఇంగు వేసుకోండి కొంచెం. మన గార్డెన్లో కరివేపాకు స్మెల్ బాగుంటుంది ఇది. అంతే. ముందుగా నువ్వులు నూరేసుకున్నానండి. కొంచెం మెత్తగా అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా, ఫ్లేవర్ బాగుంటుంది. ఏది ఏమైనా రోట్లో నూరిన పచ్చడి చాలా బాగుంటుందండి. రోటి పచ్చడి ఏదైనా నాకు వీలు దొరికినప్పుడల్లా మ్యాక్సిమం రోట్లోనే చేసేస్తా. దీని తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నా. నెక్స్ట్ పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చిలోనే సాల్ట్ వేసేసుకున్నాను. నేను ఎక్కువగా పింక్ సాల్టే వాడతాను. ఇట్లా సాల్ట్ లాగా చేసి పెట్టేసుకుని ఇదే వాడతాను. పచ్చిమిర్చి నలిగిపోయిన తర్వాత ఆకు వేసేసుకుంటున్నానండి. ఈ టమాటా చింతపండు దీన్ని కూడా వేసేసుకున్నాను. తీస్తున్నావా? ఆనియన్స్ వేసుకున్నానండి, పచ్చివే. వీటిని నేనేం ఫ్రై చేయలేదు. పచ్చళ్ళు ఎప్పుడైనా పచ్చివి అయితేనే బాగుంటాయి. ఇవి కచ్చా పచ్చగా దంచుకోవాలి, మన పంటికి తగులుతుంటే చాలా బాగుంటుంది ఇది.
ఎక్కువగా నూరొద్దు ఆనియన్స్ వేసిన తర్వాత, ఎందుకంటే ఆనియన్స్ అనేవి మనకి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుంది. అయిపోయిందండి. మంచి స్మెల్ వస్తుంది. ఉప్పు చూసుకుంటా, అన్నీ సరిపోయినాయండి. అది తీసుకొచ్చేసి అందులో కలిపేసి దానిలో చేసేస్తా. తాలింపులో కలిపేసానండి. తాలింపు కలిపిన తర్వాత ఎంత కలర్ఫుల్ ఉందో చూడండి. చూడ్డానికి ఇలా ఉందనే కాదు కానీ చాలా టేస్ట్గా ఉంది. నేను పప్పులో వేసి చూశాను, పప్పు కూడా బాగుంది. పప్పు కంటే కూడా చట్నీ ఇంకా చాలా బాగుందండి. ఈ చట్నీ నేను చెప్పిన విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చాలామంది ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది, ఇది పిచ్చాకని అని అనుకుంటారు, కానీ ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. కిడ్నీ ఫ-, కిడ్నీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుందంటండి. ఏదైతే మనము మెడిసిన్ వాడతామో దాంతో పాటుగానే ఇది ఇంక్లూడ్ చేసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. అందరూ తినొచ్చు. మన పిల్లలకి మనం ఇది చూయించి పెడితే ఇది తినరు, కానీ ఎలా అయితే తినడానికి బాగుంటుందో అలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు దీన్ని. మీ అందరూ మీరు తినే ఆకుకూరల్లో దీన్ని కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా మీరు చేసి చూడండి. నేను చెప్పినట్టు కాదు కానీ చాలా టేస్ట్గా ఉంది. మీరు అన్నంలో తిన్నా బాగుంటుంది, వేడివేడి అన్నంలో తిన్నా బాగుంటుంది, రొట్టెల్లో తిన్నా బాగుంటుంది. మేమైతే ఇప్పుడు జొన్న రొట్టెలతోనే తింటాం దీన్ని. నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.